హాయ్, హలో, నమస్తే. Welcome to Raithu Nestham. వరి మన ప్రధానమైన ఆహార పంట. ఆంధ్రప్రదేశ్లోనే కాక మన దేశంలోని మిగతా రాష్ట్రాల్లో కూడా చాలా ప్రాంతాల్లో వరిని ప- సాగు చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ని భారతదేశానికి అన్నపూర్ణగా అభివర్ణిస్తూ ఉంటాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో వరి ప్రధానంగా సాగు చేస్తూ ఉంటారు. ఎక్కువ పంట పండుతూ ఉంటుంది. దేశానికి అన్నం పెట్టే అన్నపూర్ణగా ఎప్పుడో ప్రసిద్ధి చెందాం. అయితే ఇప్పుడున్నటువంటి ప్ర పరిస్థితుల్లో చాలామంది రైతులు వరి పంటను పండించేటటువంటి పరిస్థితి కనిపించట్లేదు. చాలా చోట్ల ఈ వరి పండేటటువంటి ప్రాంతాలన్నీ కూడా ప్లాట్లు వేయడానికి, మిగతా రకాల వ్యవసాయాలకి ఉపయోగిస్తున్నారు. ఈ పొలం గట్ల మీద మనం చూస్తున్న ఈ కోయిలలు, ఈ పక్షులు, ఈ కిలకిలా రావాలు ఇవన్నీ కూడా మిస్ అయిపోతున్నాం. ఎందుకనంటే పంటలు పండించేటటువంటి ప్రాంతాలన్నీ ప్లాట్లు వేయడానికి లేదా ఇంకా వే ఏదైనా అదర్ వ్యవసాయానికి లేదా ఫ్యాక్టరీలకి ఇలాంటి వాటికి ఉపయోగించడం వల్ల పంటలు పండించేటటువంటి పరిస్థితులు తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి వరి ఎంత బాగా పండిందో చూడండి. బటర్ఫ్లై భలే ఎగురుతుంది కదా, చాలా బాగుంది. దాన్ని క్యాప్చర్ చేద్దామని ఎంత ప్రయత్నం చేస్తున్నామో అంత స్పీడ్గా పైకి పైకి ఎగిరిపోతుంది. ఇంకా ఇక్కడ రకరకాల పక్షులు అయితే కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా కొంగలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, తెల్ల కొంగలు.
ఈ మధ్యకాలంలో అంటే ఎక్కువ మంది ఆహ్, మిషన్‌లతో కోస్తున్నారు కదండీ!
ఇక్కడ ఉన్నటువంటి రైతు కూలీలు చాలామంది ఉన్నారు. వీళ్ళు మామూలుగా అయితే
ఇక్కడే చూస్తున్నాం కొత్తగా.
ఎక్కువ మంది మిషన్ కోత కోస్తూ ఉంటారు. బట్ ఈ రోజుల్లో ఈ చేతి కోత కోయించే వాళ్ళైతే చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకు మిషన్ కోత అంటే రైతులు కూలీలను పిలిచి వాళ్ళకి కూలీ ఇచ్చి ఈ వడ్లన్నీ ఒక చోటికి, అంటే ఈ కోత కోసిన తర్వాత ఈ పనలన్నీ ఆరి, ఆరినటువంటి పనలు తీసుకెళ్ళి మళ్ళీ కుప్పలు వేసి ఆ కుప్పల్ని మళ్ళీ వడ్లు కొట్టించి ఇండ్లకు చేర్చేటప్పటికి చాలా సమయం పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు రైతులకి చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఇలాంటి పరి ఈ చేతి కోతలను అయితే సాంప్రదాయంగా వస్తున్నటువంటి చేతి కోతలను అయితే చాలా వరకు ఆపేశారు. ఎక్కడ చూసినా కూడా వరి కోత మిషన్లని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నారు. వరి కోత మిషన్ల వల్ల ఉపయోగం ఏమిటి అంటే ఇవి చాలా స్పీడ్గా అతి తక్కువ సమయంలోనే అతి తక్కువ సమయంలోనే ఇంతమంది కూలీలు చేస్తున్నటువంటి పనిని అతి తక్కువ సమయంలోనే
గాలి వేస్తలేదే బాబు,
చల్లగానే ఉంది కదండీ!
కోయడమే కాకుండా వడ్ల గింజలు కూడా సపరేట్ చేసి మనకి అందిస్తుంది అనమాట.
గాలి లేదండి.
వెంటనే ఆ గింజల్ని కొంత ఒక మూడు నాలుగు రోజులు ఆరబెడుతున్నారు.
రా.
వెంటనే బస్తాలు పట్టి అమ్మేస్తున్నారు. అంటే కొంచెం సులువైనటువంటి ప్రాసెస్ని వీళ్ళు అప్లై చేస్తున్నారనమాట.
గౌరమ్మ ఒకరు కోసుకెళ్ళి నేను కోసుకొస్తా.
ఇలా చేతి కోత కోసేవారైతే చాలా తక్కువైపోయారు.
మంచి లేదు
చేతి కోత వల్ల గడ్డి ఉపయోగపడుతుంది, అలా వడ్లు కూడా పాడవకుండా ఉంటాయి.
ఇక్కడ ఏమే మీకు మంచి కోసిందా?
కొంతమంది అయితే ఇదే పరిస్థితి, అంటే కొంతమంది అయితే ఈ వడ్లను అదే చేతి కోతనే ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు.
మీకు కావాలా వద్దు చెప్పు. అదే
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పెద్దమ్మ ఎంత స్పీడ్గా కట్ చేస్తుందో చూడండి. గ్రేట్, హ్యాట్సాప్ చెప్పాలి వీళ్ళకి. ఎందుకంటే ఉదయం ఎనిమిది గంటలకు వస్తారంట. ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అలా కోస్తూనే ఉంటారంట. అంటే నడుము నొప్పి వస్తుంది, ఇలా వంగి కోస్తూనే ఉంటారు, నడుము నొప్పి వస్తుంది మామూలుగా అయితే. కానీ వీళ్ళు అసలు ఎంత స్ట్రాంగ్ విమెన్ అని చెప్పాలి. విమెన్ ఎంపవర్మెంట్ అంటే మనం ఏదేదో అనుకుంటాం, ఇది కూడా విమెన్ ఎంపవర్మెంటే. చూడండి, ఈ చైన్ అంతా కూడా వాళ్ళే కట్ కోసేస్తారు.
ఇలా కోస్తే మీకు ఎంత ఇస్తారమ్మా?
వీళ్ళు సరదా సరదాగా మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ ఏయో విషయాలు అడుగుతున్నారు.
ఎప్పుడు వరకు చేస్తారు ఇలా? అంతే.
ప్రభుత్వానికి సంబంధించిన విషయాలు కూడా అడుగుతున్నారు. నేను వీడియో షూట్ చేస్తుంటే మాకు ఫ్యాక్టరీలు పెట్టండి బాబు, మీలాంటి వారైనా చెప్పండి అంటున్నారు.
ఆ టైంకి. హ్మ్.
మనం చెప్తే ఎవరు వింటారండి? మీడియా ద్వారా ఏదైనా చెప్తే వినేవాళ్ళు ఉన్నారా?
అంతసేపు వంగి పని చేస్తే నడుము నొప్పి రాదా?
సోషల్ మీడియా ద్వారా వినడం జస్ట్ చూసి వెళ్ళిపోవడమే తప్ప ఈ ఫ్యాక్టరీలు ఇలాంటివి పెట్టేవారు ఎక్కడున్నారు చెప్పండి?
<chuckles>
ఉన్న ఫ్యాక్టరీలనే కూల్చేస్తున్నారు. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగుందో కదా ఈ ప్లా ఈ ప్రాంతం అంతా. బంగారు వర్ణంలో వరి పొలాలన్నీ కనిపిస్తుంటే వడ్ల గింజలు కూడా అసలు ఎంత అందంగా ఉందో చూడండి. కంకి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా ఈ పంట పండించడానికి రైతులు ఎంత శ్రమ పడాల్సి వచ్చిందో. ఇప్పుడు కోస్తున్నటువంటి చేను కంటే ఈ పక్కన ఉన్నటువంటి చేను ఇంకా పచ్చగా ఉంది. వడ్లు కూడా బాగా పండింది. ఇది ఎక్కువ గింజలు కనిపిస్తున్నాయి. గ్రేట్. ఈ ఫార్మర్స్ చాలా అంటే చాలా గ్రేట్ అని చెప్పాలి. రైతు లేకపోతే ఈరోజు మనం తినడానికి ఫుడ్డే లేదు. కానీ అలాంటి రైతుకి సరైనటువంటి గౌరవం ఇవ్వట్లేదు. అతను పండించిన పంటకి సరైనటువంటి ధర కూడా ఇవ్వట్లేదు. సో ప్రభుత్వాలు స్పందించి రైతు పండించిన పంటకు సరైన ధర ఇవ్వాలి, మద్దతు ధర. అలాగే రైతు పండించడానికి అవసరమైనటువంటి ఎరువులను వాటిని కూడా సబ్సిడీ ధరలకే వారికి అందిస్తే ఇంకా ఏ రకమైన పథకాలు వాళ్ళకి అక్కర్లేదండి.
<chuckles> ఓట్లు వేసేటప్పుడు ప్రభుత్వాలను అడగాలమ్మా మీరు కూడా.
హ్యాపీగా పంటలు పండించుకుంటారు, హ్యాపీగా మన దేశానికి అవసరమైన ఫుడ్ని సరఫరా చేయగలుగుతారు.
ఆ!
ఇప్పుడు చాలామంది రైతులు వ్యవసాయాన్ని వదిలేయడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే
ఆ!
ఇవి రేట్లు అంటే ధరలు పెరిగిపోవటం, ఈ ఎరువుల మీద ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ వీటన్నిటి మీద ధరలు పెరిగిపోవటం, నాణ్యత తక్కువ ఉన్నటువంటి గింజల అమ్మకాలు జరగటం, ఈ నాణ్యత లేనటువంటి వాటిని ఎక్కువగా వాడటం, ఇలాంటి వాటి వల్ల రైతులు ఎక్కువ నష్టపోతున్నారు.
అంతే. <laughs>
ఆ నష్టాన్ని భరించలేకే చాలామంది రైతులు వ్యవసాయానికి కొంచెం దూరం అవుతున్నారు.
మీరందరూ పిల్లల్ని చదివిస్తున్నారా?
సో వారిని ఎంకరేజ్ చేయాలి, రైతుని ఎంకరేజ్ చేయాలి అని అంటే మనం కూడా కొన్ని రకాలైనటువంటి మార్పులు మనలో కూడా రావాలి.
హ్మ్.
ఎన్నో రకాల ప్రభుత్వాలు వస్తున్నాయి కానీ రైతు జీవితంలో అయితే చాలా వరకు మార్పు రావట్లేదని చెప్పాలి.
అవును.
వందల ఎకరాలు ఉన్న వారికి అయితే పర్వాలేదు. ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు, పది ఎకరాలు అలా ఉన్నటువంటి రైతులు చాలా కష్టపడుతూ ఉంటారు.
ఉద్యోగాలు రావాలంటే అసలు ఉండాలిగా.
ఎకరం రెండు ఎకరాలు ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా సరైనటువంటి ధర లేకపోతే చేసిన వ్యవసాయానికి సరైన ఫలితం లేనట్టే కదా.
అంటారంతే.
వీళ్ళు చక్కగా మాట్లాడుకుంటూ సరదా సరదాగా పనులు చేస్తున్నారు, జోకులు వేసుకుంటున్నారు. వీళ్ళ డిస్కషన్ అయితే చాలా అంటే చాలా సరదాగా ఫన్నీగా ఉంది.
వాలంటీర్లు పీకేశారు. వాళ్ళకి అటు దారిలో ఇటు దారిలో.
వీళ్ళు మాట్లాడుకోవడం అది బాగుంది.
ఒక ఆడపిల్ల ఉందంటే వాలంటరీ పిల్లలన్నా చదివించుకునేదండి, అద్దె కట్టుకునే వాళ్ళు ఉన్నారు.
ఈ పెద్దవాళ్ళు ఇద్దరు చూడండి, ఈ పక్క నుంచి ఎంత బాగా <laughs> మాట్లాడుకుంటూనే పనిచేస్తున్నారు, ఏవేవో అడుగుతున్నారు.
అలాగా యాతన పడిన వాళ్ళు ఉన్నారండి.
హ్మ్.
వాళ్ళని దారి చేసేస్తారు.
ఇప్పుడు కోసినటువంటి ఈ పనలన్నీ కూడా బాగా ఆరాలి. ఒక వారం వారం పాటు ఆరుతూనే ఉంటాయి. అలా ఆరిన తర్వాత అప్పుడు కుప్పలు వేస్తారు. కట్టేసి వాటిని ఒక కుప్ప మీద వేస్తారు. తర్వాత వడ్ల గింజలు తీయడం అనేది జరుగుతుంది. ఈ ప్రాసెస్ అయితే చాలా టైం పడుతుంది. అందుకని ఎక్కువ మంది రైతులు మిషనరీ సిస్టమ్ ద్వారా మిషన్ని ఎక్కువ ఉపయోగించి వడ్ల గింజలు తీసుకెళ్ళడం అలాంటివి చేస్తున్నారు. ఇలా పనులు చేసేటప్పుడు మీరు ఎప్పుడైనా ఒకసారి వీళ్ళతో వెళ్ళి మాట్లాడండి, సరదాగా గడపండి.
మా పాటలు పాడుకుంటూ పని చేస్తారుగా, మీరు పాడండి. <laughs> వాళ్ళు పాడతారా?
చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అందరూ అమెరికాలో ఉన్న culture, American culture, foreign culture అంటాం కదా, ఫారెన్ కల్చర్కి అలవాటు పడిపోతున్నారు. చాలామందికి వ్యవసాయాలు ఇలాంటివి తెలియదు. ఒకవేళ తెలిసిన వాళ్ళు కూడా ఇష్టపడట్లేదు. పొలం గట్ల మీద నుంచే వెళ్ళిపోతున్నారు. పొలంలో దిగి పని చేయడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇది మన సాంప్రదాయం, మన సంస్కృతి, మన పంటలు, మన సంపద. ఇవి మనకు తెలియకపోతే ఎలా? చూడండి ఎంత కట్ చే ఎంత కోస్తారో చేను. వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వీడియో షూట్ చేస్తుంటే. మేబీ వీళ్ళంతా నా వీడియో కానీ చూస్తే ఎప్పుడైనా సరే వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటున్నాను నేను. బేసిక్గా వీళ్ళు ఫ్రంట్కి వెళ్ళి వీళ్ళ ఫేస్లు కనిపించేలా తీయాలి అంటే కుదరలేదు వాస్తవానికి. అందులో దిగటానికి దానిలో వాటర్ ఎక్కువగా ఉంది, తడి తడిగా ఉండటం వల్ల లోపలికి దిగటానికి అవ్వలేదు. రెండోది వాతావరణం కూడా సరిగా లేదు, మబ్బులు పట్టి ఉంది. నేను అప్పటికే అడిగాను, వర్షం పడేలా ఉంది కదా ఎందుకు వస్తున్నారు అంటే రైతు కోయించేస్తున్నారండి అని చెప్పారు. వారు తీసుకునే జాగ్రత్తలు ఏవో వాళ్ళు తీసుకుని ఉంటారులే. సో చూశారు కదా, నా ఛానల్ని వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.